అందరికీ నమస్కారం. నా పేరు అంబుల వైష్ణవి. మాది ముదినేపల్లి గ్రామం అండి. అమరావతి ఆడపడుచుగా, అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నా వంతు మన ఈ కలల రాజధాని అమరావతికి మా వంతు మాకున్న ఒక మూడు ఎకరాల్లో ఒక ఎకరన్నర భూమిని అమ్మి, అలాగే మాకున్న కొంత బంగారాన్ని అమ్మి మా వంతు మేము ఈ అమరావతి అభివృద్ధి కొరకు మేము విరాళం ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అలాగే రాత్రింపగళ్ళు ఎంతో కష్టపడుతూ మన ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, మోడీ గారు చాలా విరాళాలు సేకరిస్తూ ఈ ఆర్థికంగా కానీ ఎన్నో ప్రతి పదంలోనూ ఆంధ్రప్రదేశ్ మరియు మన రాజధాని అమరావతిని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రాత్రింపగళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. మరి మనం కూడా వారి కష్టానికి చేయి చేయి కలిపి మన వంతుగా మనం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తు కోసం ఏదో ఒకటి చేయాలనే తపనతో ఇది మొదలైందండి. మరి మా ఈ ఆలోచనని మెచ్చి చంద్రబాబు నాయుడు గారు నన్ను అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా రెండోసారి నియమించారు. మరి ఆయన ఆదర్శాలతో తీసుకుంటూ, ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ మేము కూడా ప్రతి ఒక్కరి నుంచి ఒక నూట పదహారు రూపాయలు సేకరించి అమరావతి అభివృద్ధి కొరకు మేము కూడా పాలు పంచుకుందామని నిర్ణయించుకున్నాము. దీనికి సిఆర్డిఏ నుంచి ఒక అకౌంట్ నెంబర్ని కూడా మేము తీసుకున్నాము. డైరెక్ట్గా సిఆర్డిఏ ఖాతాలోనే మీరు ఈ నూట పదహారు రూపాయలు అనేది అమరావతి అభివృద్ధి కోసం మీరు ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను, మా ఈ బంగారు భవిష్యత్తు కోసం అమరావతి మళ్ళీ నిర్మించడానికి మీ వంతు మీరు కూడా పాలు పంచుకుని ప్రతి ఒక్కరూ నూట పదహారు రూపాయలు అమరావతి నిర్మాణానికి విరాళంగా ఇస్తారని కోరుకుంటున్నాను.